ఈరోజు ఒక యథార్థ సంఘటన గురించి చెప్పుకుందాం. మధ్యప్రదేశ్లోని దేవాస్ అనే చిన్న పట్టణంలో ఇది జరిగింది. అక్కడ డీఎస్పీ ఖైదీ రూపంలో జైలుకొచ్చాడు. అప్పుడు ఆ జైలుకొచ్చిన ఇన్స్పెక్టర్ అతన్ని చెంపదెబ్బ కొట్టాడు. ఆ తర్వాత మరుగుదొడ్డిని శుభ్రం చేయమని ఆర్డర్ వేశాడు. ఆ మాటలన్న తర్వాత డీఎస్పీ ఏం చేశాడో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ సంఘటన సాధారణ సంఘటన కాదు. ఇంతకు అక్కడేం జరిగిందో తెలియాలి అంటే వీడియో మొత్తం చూడాల్సిందే. అయితే ఈ కథ సాహిల్ అనే ముస్లిం కుర్రాడితో స్టార్ట్ అవుతుంది. మంచివాళ్లు కూడా ఈ జైలు అనే పదం వింటే భయపడిపోతారు. ఎందుకంటే అలా ఉంటుంది అక్కడ ట్రీట్మెంట్. సాహిల్ టీ స్టాల్లో టీ గ్లాసులు కడిగే పని చేసేవాడు. సాహిల్ తల్లిదండ్రులు చాలా పేదవాళ్లు. సాహిల్ను మంచి స్కూల్లో వేసి చదివించే స్తోమత లేక చదివించలేకపోయారు. దీంతో సాహిల్ టీ స్టాల్ వద్ద గ్లాసులు కడిగే పని చేయడం స్టార్ట్ చేశాడు. దాంతో చిన్న వయసు నుంచే ఇంటిని నడపడం అలవాటు చేసుకున్నాడు. అలా తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సాహిల్ లైఫ్లో ఎప్పుడూ జరగని ఒక సంఘటన జరిగింది. ఆ స్టాల్ యజమాని అతని మీద డబ్బు దొంగిలించాడు అన్న ఆరోపణలు చేశాడు. గల్లాపెట్టెలో నుంచి రోజూ 100 రూపాయలను తనకు తెలియకుండానే దొంగిలించుకుని తీసుకుపోతున్నాడని చెప్పుకొచ్చాడు. అయితే ఇది నిజమని అనుకుంటాం మనం కూడా, కానీ ఇక్కడ విషయం వేరే ఉంది. నిజంగా సాహిల్ ఆ షాప్లో డబ్బులు దొంగిలించలేదు. ఆ డబ్బును దొంగిలిస్తోంది ఆ కొట్టు యజమాని కొడుకు అభినవ్. అయితే డబ్బు దొంగతనం జరుగుతున్న విషయాన్ని ఆ యజమాని తన కొడుకును అడగకుండా డైరెక్ట్గా ఆ నెపాన్ని సాహిల్ మీదకు నెట్టేసి విషయం చెప్పకుండా ఇరగ్గొట్టేశాడు. దాంతో సాహిల్కి బాగా కోపం వచ్చేసింది. తాను చేయని నేరానికి కొడుతున్నాడు అన్న కోపంతో పాటు అసలు దొంగను వదిలేశాడు అన్న బాధతో యజమానిని నానా మాటలు అనేశాడు. అయినా దొంగతనం చేసిన నీ కొడుకును వదిలేసి నన్ను కొడుతున్నావేంటి అని ఎదురు తిరిగాడు. దాంతో ఆ యజమానికి ఇంకా కోపం వచ్చేసింది. అయినా నువ్వు నన్ను దొంగగా అనడానికి ఆధారాలేంటి చూపించు, అసలు నీకెంత ధైర్యం నన్ను కొట్టడానికి అంటూ సాహిల్ ఎదురు ప్రశ్నించాడు. దాంతో యజమానికి ఇంకా మండిపోయింది. నా కొడుకు దొంగ, నా కొడుకు డబ్బు దొంగతనం చేశాడు అంటున్నావు అంటూ ఇంకా కోపంతో ఆ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాంతో సాహిల్ మీద కేసు రిజిస్టర్ చేసి జైల్లో పెట్టారు. అలా దొంగతనం చేసినందుకు సాహిల్కు 3 నెలల జైలు శిక్ష పడింది. కానీ అదే సమయంలో సంజీవ్ వర్మ అనే డీఎస్పీ అక్కడికొచ్చాడు. సంజీవ్ వర్మ చాలా దయగల, మనస్సాక్షి గల అధికారి. సంజీవ్ వర్మ ఎప్పుడూ కూడా హిందువులు ముస్లింలు అనే భేదం చూపించడు. ఆయన అన్ని మతాలను సమానంగా భావించి అన్ని మతాలను గౌరవించేవారు. సంజీవ్ వర్మ కూడా మసీదుకు వెళ్లి నమాజ్ చదివేవాడు. అలాగే హారతి ఇవ్వడానికి గుడికి కూడా వెళ్లేవాడు. సంజీవ్ వర్మ ప్రవర్తన చాలా బాగుంటుంది. అంతేకాదు, ఎంత మంచివాడో అంత క్రూరుడు అన్న పేరు కూడా ఉంది.
మంచితనం అన్ని చోట్లా పనికిరాదు కాబట్టి పని విషయం అంతే కఠినంగా ఉండేవాడు. దాంతో అందరూ అతన్ని చూసి భయపడేవారు, గౌరవం ఇచ్చేవారు. మంచివాళ్లకు అన్యాయం జరగకుండా చూసుకునేవాడు. సాహిల్ ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు డిఎస్పీ సంజీవ్ వర్మ సాహిల్ను చూశాడు. అసలు నిన్ను ఎందుకు జైల్లో పెట్టారు అని అడిగాడు. అప్పుడు సాహిల్, సార్, నాపై తప్పుడు ఆరోపణలు చేసి జైల్లో పెట్టించారు నా యజమాని. నేను పనిచేసే టీ కొట్టులో రోజూ డబ్బు దొంగతనం చేస్తున్నానని చెప్పి నన్ను అతను కొట్టి కేసు పెట్టి జైల్లో వేయించాడు అని చెప్పాడు. సాహిల్పై నిజంగానే తప్పుడు ఆరోపణలు చేశారా లేదా అతను అబద్ధం చెబుతున్నాడా అన్న విషయం గురించి తెలుసుకోవడంలో డిఎస్పీ బిజీ అయ్యాడు. సాహిల్ను ఆ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకెళ్లి పెద్ద జైలుకు పంపించారు. సాహిల్ జైల్లో ప్రతిరోజూ చాలా కలత చెందేవాడు. తనను అనవసరంగా జైల్లో పెట్టించారు అని బాధపడుతూ జైల్లో ప్రతిరోజూ ఏడ్చేవాడు. తల్లిదండ్రులను ఎప్పుడూ గుర్తు చేసుకునేవాడు. సాహిల్ తల్లిదండ్రులకు ఆ కేసు, ఆ కోర్టు, ఆ జైలు అంటే తెలియదు. వాళ్ల దగ్గర అంత స్తోమత కూడా లేదు. దాంతో వాళ్లు పట్టించుకోలేదు. సాహిల్ కేసుతో పోరాడి సాహిల్ బెయిలిచ్చి జైలు నుంచి తీసుకురాగల సమర్థులు కాదు వాళ్ళు. కానీ వాళ్లకున్న ఏకైక సంతానం సాహిల్ మాత్రమే. అందులోనూ వాళ్ళ ఆకలి తీరాలంటే సాహిల్ సంపాదిస్తేనే రోజు గడిచే పరిస్థితి. అలాంటి సాహిల్ని తల్లిదండ్రులు జైల్లో కలవడానికి వెళ్ళినప్పుడు తనను జైల్లో చాలా హింసిస్తున్నారని చెప్పి ఏడ్చాడు. కొంతమంది ఖైదీలు తనతో ప్రతిరోజూ బట్టలు ఉతికిస్తారని, నేలను శుభ్రం చేయిస్తారని, అనవసరంగా కొడతారని, ఆహారాన్ని లాక్కుంటారని, తనను అసలు ప్రశాంతంగా బ్రతకనివ్వరు అని చెప్పేసరికి సాహిల్ తల్లిదండ్రులు భోరున విలపించారు. అప్పుడు వాళ్ళు సాహిల్తో ఇలా అన్నారు, బాబు, ప్రభువు మన జీవితాలలో ఎంత దుఃఖాన్ని రాశాడో నాకు తెలీదు. అయితే సాహిల్ చెప్పిన ఈ విషయాలన్నీ నిజమే. జైలంటే చాలు అక్కడ చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. అక్కడున్న జైలు మామూలు జైలు కాదు. ఆ జైల్లో చాలా తప్పులు జరిగాయి. కొత్త ఖైదీలను చిత్రహింసలకు గురి చేస్తున్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తున్నారు. ఖైదీలందరూ తమ సొంత ముఠాలను చేసుకుంటూ ఉంటారు. నిస్సహాయులైన చిన్న ఒంటరి ఖైదీలను చూసి వారిపై తమ కోపాన్ని తీర్చుకునేవారు. వారిని పిచ్చకొట్టుడు కొట్టేవారు. జైలు జీవితం అలా ఉంటుంది. ఇప్పుడు సాహిల్ తల్లిదండ్రులు తన బిడ్డ చెబుతున్న ఈ విషయాన్ని విన్నప్పుడు సాహిల్ తల్లిదండ్రులు ఆ పోలీసులతో మాట్లాడారు. సార్, నా కొడుకును జైల్లో చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. నా కొడుకును చంపేస్తున్నారు. నా బిడ్డకు ఆహారం కూడా ఇవ్వడం లేదు. అక్కడ హిందువులు ముస్లింలు అంటూ వివక్ష చూపిస్తున్నారు అని బాధపడుతూ సాహిల్ తల్లిదండ్రులు అక్కడ ఉన్న పోలీసుకిదంతా చెప్పారు. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ తన తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్ నుండి బయటకు గెంటేశాడు. అయినా ఇంతకు మీ కుమారుడికి మీరేం నేర్పించారు? దొంగతనం నేర్పించుంటారు, అందుకే ఇక్కడికొచ్చాడు. మీ అబ్బాయి 3 నెలల తర్వాత జైలు నుంచి బయటకు రాగానే వచ్చి అప్పుడు తీసుకెళ్ళండి, అప్పటి వరకు రాకండి అన్నాడు కఠినంగా.
ఇన్స్పెక్టర్ అంత ఘోరంగా అవమానించేసరికి సాహిల్ తల్లిదండ్రులు ఇంటికి వచ్చి బాగా ఏడ్చారు. మరుసటి రోజు సాహిల్ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు డీఎస్పీ అక్కడే కూర్చుని కనిపించారు. ఈ విషయాన్ని సాహిల్ తల్లిదండ్రులు డీఎస్పీకి చెప్పారు. వెంటనే ఆయన ఇదంతా విని, ఈరోజు సాయంత్రం జైలుకు వెళ్ళి మీ కొడుకును ఎవరు హింసించారో, మీ కొడుకును ఎవరు బలవంతం చేసి వేధిస్తున్నారో చూస్తాను అని భరోసా ఇచ్చాడు. దాంతో సాహిల్ తల్లిదండ్రులు డీఎస్పీకి చేతులు జోడించి వెళ్ళిపోయారు. అయితే జైలు లోపల ఖైదీలు ఒకరినొకరు కొట్లాడుకుంటారని తెలుసుకున్నాడు. ఖైదీలు తమలో తాము ఏదైనా చేసుకుంటే పోలీసులు వారిని తిట్టి కొట్టి విడదీసేవాళ్లు. కానీ సాహిల్ డీఎస్పీ సాహెబ్కు ఇవేమీ చెప్పలేదు. సాహిల్ తన తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకని డీఎస్పీకి తెలుసు. సాహిల్ జైల్లో ఉండడంతో సాహిల్ తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారు? ఎలాగైనా అతన్ని బయటకు తీసుకురావాలి అనుకున్నాడు. జైలు నుంచి తిరిగి ఆఫీస్కొచ్చిన డీఎస్పీ కాసేపు కూర్చుని ఆ అబ్బాయి మీద అఘాయిత్యాలకు బాధ్యులెవరని ఆలోచిస్తాడు. ఆ పోస్టులో ఉన్న డీఎస్పీని నేనేనా లేక ఆ జైల్లో పోలీసా అనుకున్నాడు. జైల్లో హిందువులు ముస్లింల పట్ల చాలా వివక్ష చూపిస్తున్నారని, తనను చాలా చిత్రహింసలకు గురిచేస్తున్నారని, అందుకే డీఎస్పీ ఆ అబ్బాయిని కాపాడాలని అనుకున్నాడు. అప్పుడు డీఎస్పీ ఖైదీ దుస్తులు ధరించి ఆ జైలు లోపలికి వెళ్ళాడు. జైల్లో డీఎస్పీ గురించి ఎవ్వరికీ తెలియదు కాబట్టి డీఎస్పీని ఎవరూ గుర్తుపట్టలేకపోయారు. డీఎస్పీ ఖైదీ దుస్తులు ధరించి జైలుకు వెళ్ళాడు. డీఎస్పీ జైల్లోకి ప్రవేశించగానే జైలు ఇన్స్పెక్టర్లు కూడా డీఎస్పీని గుర్తించలేకపోయారు. డీఎస్పీ కొత్త ఖైదీగా లోపలికి వెళ్ళినప్పుడు ముందుగా కొందరు పోలీసులు మీరిక్కడికి ఎందుకొచ్చారని అడిగారు. మీపై ఏ కేసు పెట్టారు? పదండి, ఈరోజు మీరిక్కడికొచ్చారు కాబట్టి కొన్ని రోజులు మాకు సేవ చెయ్యండి అన్నారు. సాయంత్రం వచ్చి నా పాదాలను నొక్కండి, మసాజ్ చెయ్యండి, కొన్ని రోజులుగా నా శరీరం బిగుసుకుపోయింది, నా శరీరానికి కూడా మసాజ్ చేయాలి అన్నారు. ఈ విషయాలను ఆ డీఎస్పీకి చెప్పారు. అప్పుడు డీఎస్పీ, సరే సార్, మీకోసం ఈ పనులన్నీ చేస్తాను అన్నాడు. ఇప్పుడు డీఎస్పీ జైల్లో సాహిల్ వద్దకు వెళ్ళి సాహిల్తో స్నేహం చేసి జైల్లో సాహిల్తో తిరుగుతాడు. అప్పుడు అక్కడ చాలామంది ఖైదీలు సాహిల్ను వేధించడం కనిపించింది. కొందరు ఖైదీలు డీఎస్పీని వేధించడం ప్రారంభించారు. డీఎస్పీపై దాడికి దిగారు. ఎందుకంటే జైల్లో ఏ కొత్త ఖైదీ వచ్చినా అక్కడి పాత ఖైదీలు ఈ కొత్త ఖైదీతో చాలా చెడుగా ప్రవర్తిస్తూ వాళ్ళని బెదిరిస్తూ ఉంటారు. డీఎస్పీ కూడా ఖైదీగా వచ్చారు. ఎందుకంటే జైల్లో ఏదో తప్పు జరుగుతోందనే వార్త రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. జైల్లో నేరాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కొన్నిసార్లు ఖైదీలు ఒకరి తలను ఒకరు విరగ్గొట్టుకునేవారు. కొన్నిసార్లు ఒక ఖైదీ ఇంకో వ్యక్తిని ఈడ్చుకెళ్లి చంపేసేవాడు. ఇంకో ఖైదీ మరో ఖైదీని హింసించేవాడు. ఈ ఘటనలన్నీ జైల్లో రోజు రోజుకి పెరిగిపోతుండటంతో డీఎస్పీ కూడా ఖైదీగా జైలుకు వచ్చి ఇవన్నీ చూడాలనుకున్నాడు.
ఖైదీలందరూ ఆహారం తినడానికి క్యూలో నిలుచుని ఉండగా డీఎస్పీ కూడా వాళ్లతో లైన్లో నిలబడ్డాడు. అదే సమయంలో కొందరు పోలీసులు వచ్చి డీఎస్పీని పిలిచి, ఏ కొత్త ఖైదీ, నీ పేరేంటి అని అడిగారు. దాంతో ఆయన అభినవ్ అని అబద్ధపు పేరు చెప్పాడు. సరే ఇట్రా అని ఆ పోలీస్ డీఎస్పీని పిలిచాడు. దాంతో అతను, అయ్యా, ఉదయం నుంచి నేనేమీ తినలేదు, ఆకలిగా ఉంది, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాడు. ఎక్కువగా మాట్లాడకుండా నా వెంటరా, లేదంటే మామూలుగా ఉండదు అంటూ ఒక ప్లేస్కి డీఎస్పీని తీసుకెళ్లి నీ బట్టలు విప్పు అన్నాడు. విప్పను అన్నాడు డీఎస్పీ. అయినా ఎందుకలా చెయ్యాలి అని అడిగాడు. ఇంతలో అక్కడికి ఇంకో పోలీసు వచ్చి, ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, 4 తగిలిస్తాను, బట్టలిప్పు, ఆ బాత్రూం శుభ్రం చెయ్యి అన్నాడు. నేను చెయ్యను అన్నాడు డీఎస్పీ. దాంతో ఆ పోలీసు డీఎస్పీకి 4 తగిలించి భోజనం కోసం లైన్లోకి వెళ్ళిపో అని అరిచాడు. అప్పుడు సాహిల్ ఆయన్ని అడిగాడు, అన్నయ్య, వీళ్ళు మిమ్మల్ని ఏం చేశారు అని. అప్పుడు డీఎస్పీ ఏం లేదని నన్ను పక్కకు తీసుకెళ్లి బాగా కొట్టారు అన్నాడు. తరువాత తిరిగి ఇక్కడికి తీసుకొచ్చి వెళ్ళిపోయారు అన్నాడు. అప్పుడు సాహిల్, నేను ఈ జైలుకి కొత్తగా వచ్చినప్పుడు నన్ను కూడా అదే విధంగా ట్రీట్ చేశారని చెబుతాడు. నన్ను కూడా ఖైదీలు ఇలాగే కొట్టేవాళ్ళు, వేధించేవాళ్ళు, ఇక్కడ ఉన్న పోలీసులు కూడా నన్ను చాలా కొట్టారు అన్నాడు. ఇదంతా విని ఆ తర్వాత డీఎస్పీ రక్తం మరిగిపోయింది. ఈ జైల్లో పోలీసులు తప్పు చేసిన వారిని ఏమీ చెయ్యరని, వారికి మరింత తప్పు చేసే వెసులుబాటు కల్పిస్తారని, వారిని మరింత ప్రోత్సహిస్తారని చెప్పాడు. కానీ సాదాసీదాగా ఉండేవాళ్ల మీద జైలు గార్డులతో సహా అందరూ దారుణంగా ప్రవర్తిస్తారు, హింసిస్తారు అని చెప్పాడు. అప్పుడు డీఎస్పీ జైలు పరిస్థితిని చూసి జైల్లో నేరస్తులు మాత్రమే కాదు, మంచివాళ్లు కూడా ఉన్నారు అనుకుంటాడు. అతని మనసులో చాలా విచారం కలిగింది. ఆ జైల్లో కొందరు తప్పుడు కేసుల వలన వచ్చి ఏళ్ల తరబడి జైల్లో మగ్గుతున్నారని, వారి కుటుంబానికి కేసును ఎదుర్కొనేంత సామర్థ్యం లేకపోవడంతో జైల్లోనే మగ్గి కుళ్ళిపోతున్నారని తెలుసుకున్నాడు. నేటికీ భారతదేశంలోని జైళ్లలో చాలామంది అమాయకులు ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. తప్పుడు అభియోగాలు మోపినప్పటికీ వారికి శిక్షలు పడుతున్నాయని, చాలామంది నేరస్తులు మాత్రం బయటే ఉన్నారని అన్నారు. మన దేశంలో శాంతి భద్రతలు ఇప్పటికీ విచిత్రంగా ఉన్నాయి. నిష్పాక్షికంగా దర్యాప్తు జరపనంత వరకు మంచివాళ్లు జైల్లో, నేరం చేసిన వాళ్లు బయట తిరుగుతూ ఉంటారని అనుకున్నాడు డీఎస్పీ. ఈ దృశ్యాలన్నీ చూసి నిరుత్సాహపడి భోజనం వదిలేసి మళ్లీ తనను హింసించిన పోలీసుల దగ్గరకు వెళ్ళాడు. ఈరోజు మీరు చంపిన ఖైదీ ఎవరో చెప్పండి, లేదంటే తర్వాత మీరంతా కూడా నా కాళ్ల మీద పడి పశ్చాత్తాపపడినా ఉపయోగం ఉండదు అన్నాడు. ఏ, నువ్వేమైనా ముఖ్యమంత్రివా ప్రధానమంత్రివా? ప్రశ్నలు అడగకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే మరోసారి కొడతాం అన్నారు వాళ్ళు. అప్పుడు డీఎస్పీ బిగ్గరగా నవ్వడం ప్రారంభించారు. డీఎస్పీ జైలు చీఫ్ ఆఫీసర్ని పిలిచాడు. డీఎస్పీ తన ఐడెంటిటీని ఆ చీఫ్ ఆఫీసర్కు చెప్పగానే అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. ఖైదీలందరూ భయపడ్డారు. ఎందుకంటే మేము పై స్థాయిలో ఉన్న వ్యక్తితో తప్పుగా ప్రవర్తించామని, అతన్ని కొట్టామని ఆ గార్డులు ఖైదీలు తెలుసుకున్నారు.
అతను సామాన్యుడు కాదు, ఆయన డిఎస్పీ అని తెలుసుకుని వణికిపోయారు. ఇప్పుడు డిఎస్పీ తన నిజ రూపాన్ని వారందరికీ చెప్పడంతో అందరూ డిఎస్పీ కాళ్ల మీద పడడం మొదలుపెట్టారు. వారంతా మోకరిల్లి డిఎస్పీకి సారీ చెప్పడం మొదలుపెట్టారు. అయ్యా, నన్ను క్షమించండి, మీరు డిఎస్పీ అని నాకు తెలీదు. మీరు డిఎస్పీ సాహెబ్ అని తెలిసి ఉంటే మేము మీకోసం ఇక్కడ చాలా మంచి ఏర్పాట్లు చేసేవాళ్లం. ప్రతిరోజు మీకు బయట నుంచి ఆహారాన్ని ఆర్డర్ చేసి తెప్పించేవాళ్లం. మీకు గది, ఫ్యాన్, ఫ్రిడ్జ్, టీవీ ఉన్న గదిని ఇచ్చేవాళ్లం అన్నారు. అప్పుడు డిఎస్పీ, నేనెటువంటి నేరం చేసి ఇక్కడకు రాలేదు, నేనే నేరం చెయ్యలేదు. జైల్లో ఏదో దొంగ వ్యవహారాలు నడుస్తున్నాయన్న వార్త రావడంతో అదేంటో చూద్దామని తెలుసుకుందామని ఇక్కడికొచ్చాను అన్నాడు. జైల్లో ప్రజలను చిత్రహింసలకు గురిచేస్తున్నారు. జైల్లో కొత్త ఖైదీలపై దాడులు చేస్తున్నారని, దురుసుగా ప్రవర్తిస్తున్నారని నాకు సమాచారం అందింది. అందుకే ఇదంతా నా కళ్లతో చూసి అందర్నీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామనొచ్చాను అన్నాడు. ఆ ఇన్స్పెక్టర్లందరూ డిఎస్పీకి క్షమాపణ చెప్పారు. జైలు అధికారి కూడా డిఎస్పీకి సారీ చెప్పాడు. సార్, మమ్మల్ని క్షమించండి, మీరు డిఎస్పీ అని మాకు తెలీదు. అప్పుడు డిఎస్పీ, నీకేం కావాలి? ప్రజలు నేరం చేసి తప్పుడు ఆరోపణలతో ఇక్కడికొస్తారు. బయట జీవితం అంటే ఏంటో, జైలు జీవితం అంటే ఏంటో, బయటకు వెళ్ళిన తర్వాత ప్రజలు తమ జీవితాన్ని ఎలా గడపాలో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడమే జైలు అధికారి ప్రధాన ఉద్దేశం. కానీ ఇక్కడ మీరు చెడును ప్రోత్సహిస్తున్నారు. మీరు జైల్లో ఖైదీలందరితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఖైదీలు కూడా ఏదైనా చెడు చేస్తుంటే వారిని ఆపడానికి బదులు వారిని ప్రోత్సహిస్తున్నారని అన్నారు. ఇలా చేస్తూ ఏ విధంగా మన దేశంలో నేర శాతాన్ని తగ్గిస్తారు? ఇలా చేస్తూ ఉంటే మన దేశం గొప్పగా మారుతుందా? మన దేశం బాగుపడుతుందా? ఇక్కడ డిఎస్పీ మాట్లాడుతూ, ఈ జైల్లో ఎంతమందిని అనవసరంగా తప్పుడు ఆరోపణలతో నిర్బంధించారో తెలుసా? మీరు వారితో ఇలాగే ప్రవర్తిస్తే వారు బయటకు వెళ్ళినప్పుడు ఏం చెబుతారు? ప్రజలు బయటకు వెళితే ఏం చేస్తారు అన్నాడు. అప్పుడు ఇన్స్పెక్టర్లందరూ ఎస్పీకి క్షమాపణలు చెప్పారు. డిఎస్పీ ఆ ఇన్స్పెక్టర్లను, జైలు అధికారులను కూడా సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఆ జైలు లోపల వాతావరణాన్ని చెడగొట్టింది ఖైదీలు కారు, వారంతా పోలీసులే. చెడు పనులను ప్రోత్సహిస్తూ చెడు పనులకు మద్దతిస్తున్నవారు. ఇప్పుడు డిఎస్పీతో ఉన్న సాహిల్ ఆయనకు నమస్కరించి, మీరు ఈరోజు జైలుకు రాకపోతే నాలాంటి అమాయక ముక్కుసూటి ఖైదీల పరిస్థితి ఏంటో నాకు తెలిసేది కాదు అన్నాడు. ఈ మాట మాత్రం కరెక్ట్గా చెప్పాడు. ఎందుకంటే సాహిల్ దోషి కాదని డిఎస్పీకి తెలుసు. సాహిల్పై తప్పుడు అభియోగాలు మోపారు. ఎందుకంటే డిఎస్పీ ఖైదీగా జైలు లోపలికి వచ్చే ముందు డిఎస్పీ ఆ టీకొట్టు యజమాని కుమారుడు అభినవ్ను కలిశాడు. అభినవ్ కూడా నిజం చెప్పాడు. అది సాహిల్ దొంగతనం చేయలేదు అని, తానే గేమ్ ఆడడానికి బానిస కావడం వల్ల తండ్రి గల్లాపెట్టెలో నుంచి డబ్బులు దొంగిలించేవాడిని అని, ఆ ఆటలో నేను ప్రతిరోజు 100 రూపాయలతో గేమ్ ఆడేవాడిని అని చెప్పాడు.
అయితే నిజం ఉన్నప్పుడు భగవంతుడు వచ్చి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడని స్నేహితులు చెబుతూ ఉంటారు. సాహిల్ కోసం DSP కూడా దేవుడి రూపంలో వెళ్లి నిజం తెలుసుకున్నాడు. జైల్లో ఇంతమంది సాధారణ నేరేతర ఖైదీలు ఉన్నప్పుడు DSP వారిని ఎందుకు విడుదల చేయరో కూడా చెప్పాడు. ఆ వ్యక్తులకు వ్యతిరేకంగా అవసరమైన సాక్ష్యాధారాలు చాలాసార్లు లభ్యం కాకపోవడం వల్ల ఇలాంటి వారు ఎలాంటి నేరం చేయకుండా జైల్లో ఉండాల్సి వస్తోందన్నారు. ఈ సంఘటన నగరం మొత్తం చర్చనీయాంశమైంది. ఈ సంఘటన తర్వాత ఆ జైల్లో ఏ తప్పు జరగలేదు. ఖైదీలందరూ బుద్ధిగా ఉండడం ప్రారంభించారు. DSP ఖైదీలందరినీ బెదిరించాడు. ఈ జైల్లో ఏదైనా తప్పు జరుగుతుందని తెలిస్తే వారిని శిక్షిస్తానని చెప్పారు. అలా ఈ సంఘటన ఇక్కడతో ముగుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. DSP మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటన ఇంతకుముందు ఎన్నడూ వినలేదు కాబట్టి అది కరెక్టో కాదో కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.